నమస్తే అండి. ఇప్పుడు మన ఒక ముఖ్యమైనటువంటి ఒక సమస్య, ఇప్పుడు ప్రధానంగా యూత్ ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటంటే ఈడీ, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. అది మన శృంగారంలో ఎక్కువసేపు పాల్గొనలేకపోవడం, ఎరెక్షన్ ప్రాబ్లం లేదా ఎర్లీ ఇజాక్యులేషన్ ప్రాబ్లం, ఈ రెండు అనేది ప్రధానంగా ఈరోజు చాలా చాలా ఇష్యూస్గా మారిపోయాయి. వీటి మీద ఆక్యుపంక్చర్లో ఏమైనా ఉన్నాయని అడిగారు. దానికి సంబంధించి ఇది అందరికీ చాలామందికి హెల్ప్ అవుతుంది కాబట్టి ఒక వీడియో ఈ శృంగార సామర్థ్యాన్ని పెంచే అంశం గురించి ఆక్యుపంక్చర్లో చక్కని మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ కారణం వల్ల యూత్ ఒక మానసికంగా కుంగిపోవడం, వివాహ వ్యవస్థనే కొంచెం ఇబ్బందులు పడిపోవడం. మూడో విషయం ఏంటంటే ఈ సంతానం సాఫల్యానికి దూరం కావడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే సంతానం కలగకపోవడానికి కూడా ఇవన్నీ కూడా ఒక ఇష్యూస్కి మారిపోతున్నాయి. ఏదేమైనా మనం గమనించాల్సింది ఏంటంటే మన లైఫ్ స్టైల్ మారడం వల్ల కొత్తగా వచ్చిన అనేక సమస్యల్లో, ఎప్పుడూ లేనటువంటి ఇండియాలో ఎప్పుడూ లేనటువంటి ఈ సమస్యల్లో ఇవన్నీ కూడా కొత్త కొత్తగా వచ్చి చేరుతున్నాయి. మనం ఆహారం మారింది, మన జీవన శైలి మారింది, మన ఆలోచనలు మారాయి. మొత్తం మనిషే ఒక కొత్త ఎన్విరాన్మెంట్లో ఉన్నాడు. ఎలాంటి ఆహారం, ఒకప్పుడు ఉన్నటువంటి ఆహారానికి ఇప్పుడు ఆహారానికి పెద్దగా చాలామంది చెప్పారు, దాని గురించి మనం ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు. ఇది ఒక పురుష హార్మోన్లకు సంబంధించినటువంటి సమస్య. ఓకే, ఈ హార్మోన్స్, మేల్ హార్మోన్స్ ఎందుకు తగ్గుతున్నాయి, వాళ్ళు ఎందుకు సామర్థ్యం తగ్గిపోతుంది, ఎందుకు నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు, ఇవి ఈరోజు మనం గమనించాలి. ఈ టెస్టోస్టిరోన్ అనే ఒక ఈ హార్మోన్స్ పురుషులు తగ్గడం వల్ల ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది అనేది ఫస్ట్ మనం గమనించాలి. రెండో మేజర్ అంశం ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ మన ఈ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్కి, ఈ పెల్విక్ ఏరియా ఇదంతా కూడా మన ప్రాపర్గా పెల్విక్ ఏరియాతో పాటు ఈ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్కి ప్రాపర్గా ఆక్సిజన్ సరఫరా కాకపోవడం అనేది ఇంకొక కారణం. ఇంకా మూడవ కారణం ఏమొస్తుందంటే సైకలాజికల్గా యాంగ్జైటీ, టెన్షన్, ఇది కారణం వస్తుంది. నాలుగో కారణం ఏమవుతుందంటే ఈ చాలా కాలంగా కొంతమందిలో ఈ కోరికలు బాల్యం నుంచే కొంచెం కొంచెం చిన్నతనం నుంచే కోరికలు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఈ ఈ అంటే స్వయం తృప్తి అనే ఒక పద్ధతికి అలవాటు పడి ఉంటారు కొంతమంది. ఇలాంటి వాళ్ళలో కూడా అంటే మా దగ్గరకు వచ్చే చాలా వాళ్ళు చూస్తుంటాం, ఇవన్నీ గమనిస్తాం. ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తుంటారు. ఈ కోరికలను ఎలా దాన్ని తీర్చుకోవాలో అర్థం కాక ఈ స్వయం తృప్తి అనే పద్ధతికి అలవాటు పడడం వల్ల ఏమవుతుందంటే ఈ సమస్యకు దారితీస్తుంది, శీఘ్రస్ఖలనం అనే సమస్యకు దారితీస్తున్నది. ఇదో కారణం. ఆక్యుపంక్చర్ ఏం చెప్తుందంటే ఈ స్పెర్మ్ అనే ఒక పదార్థము, దాన్ని వీర్యం అంటాము, చాలా చాలా శక్తివంతమైంది. మిగతా విధానాల్లో దాని గురించి అంత గొప్పగా చెప్పరు. అదొక ఉమ్మి లాంటిది, అదొక యూరిన్ లాంటిది, పోయే కొద్ది మళ్ళీ వస్తూనే ఉంటుంది, దానికి అంత ప్రత్యేకత లేదనే విధానాలు కూడా ఉన్నాయి. కానీ వీర్యం అనేది అత్యంత ఒక శ్రేష్టమైంది, ఒక అద్భుతమైనటువంటి శక్తులు గలది అనేది ఆక్యుపంక్చర్ చెప్తుంది. మన ట్రెడిషనల్ మెడిసిన్ అంతా కూడా ఆ విధానాన్నే సమర్థిస్తున్నది. ఎందుకంటే మనం ఒక మనిషి బలహీనపడ్డాడంటే మనం అంటాం నిర్వీర్యుడయ్యాడంటాం. ఫిజికల్గా మెంటల్గా ఒక వీక్ అయిపోయాడు అంటే నిర్వీర్యుడు అంటాం, అంటే వీర్యం కోల్పోయాడు అంటాం. అంటే చూసారా, వీర్యం అనేది తన యొక్క మొత్తం శరీరానికి సంబంధించిన మనసుకు సంబంధించిన శక్తిని, సామర్థ్యాలని చెప్పడం కోసం వాడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పదం అది. రెండవ విషయం ఏంటంటే ఈ వీర్యంలోనే తనలాంటి జీవుల్ని పుట్టించే ఒక మహత్తర శక్తి ఉంది. ఇప్పుడు ఉమ్మిలో లేదుగా, యూరిన్లో లేదుగా, పోయే కొద్ది వస్తుంది పోయే కొద్ది వస్తుంది అని చెప్పడం లేదు కదా. ఆహారం నుంచి మొదలు పెడితే రసం నుంచి బ్లడ్ తయారై, బ్లడ్లో నుంచి మజిల్, మజిల్లో నుంచి ఫ్యాట్, ఫ్యాట్లో నుంచి బోన్, బోన్లో నుంచి బోన్ మ్యారో, అట్లా రకరకాల ఏడు దశలు దాటుతూ బోన్ మ్యారో నుంచి చివరికి ఈ స్పెర్మ్ అనే ప్రొడక్షన్ తయారవుతుంది. పురుషుల్లో స్పెర్మ్ వస్తుంది, స్త్రీల లోపల ఓవ్యూమ్స్ వస్తుంది. సో ఇట్లా ఈ అనేక ఆహారం నుంచి అనేక దశలు దాటు దాటు దాటుతూ అత్యంత ఒక శక్తివంతమైన పదార్థంగా తయారవుతుంది. దీన్ని వృధా చేయొద్దు అనేది ఈ సందర్భంగా యూత్కి ఎస్పెషల్గా తెలియక వాళ్ళ అమాయకం పోతుంది మళ్ళీ వస్తుంది, పోతుంది పోతుంటే వస్తుంది అని రాదు. అలా మన మానసికంగా కుంగిపోతారు, శారీరకంగా నిర్వీర్యం అవుతారు. తర్వాత వయసు వచ్చిన తర్వాత ఏంటంటే ఈ అనేక సమస్యలకు గురవుతారు. ముఖ్యంగా మనం ఒకటి విషయాలు గుర్తుపెట్టుకోవాలి, బాల్యంలో చేసే తప్పులన్నీ కూడా యవ్వనంలో కనిపిస్తాయి, యవ్వనంలో చేసే తప్పులన్నీ కూడా వృద్ధాప్యంలో కనిపిస్తాయి.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు రావడానికి, వృద్ధాప్యంలో యూరినరీ ఇష్యూస్ రావడానికి, వృద్ధాప్యం లోపల నడు వంగిపోవడానికి, వృద్ధాప్యంలో కదలలేకపోవడానికి చేసిన తప్పులు అక్కడ చేసినవి కావు ఇవన్నీ కూడా. యవ్వనంలో మనం సరిగ్గా తినకపోవడం వల్ల, యవ్వనం లోపల మన ఆరోగ్యాన్ని మనం పట్టించుకోకపోవడం వల్ల, ఉరుకు పరుగుల జీవితం వల్ల, ఇలా అనేక తప్పులు చేయడం వల్ల దాని అనుభవాలన్నీ కూడా, దాని ఇబ్బందులను కూడా ఇంకొక దశలో అనుభవిస్తున్నాం. అట్లనే యవ్వనంలో కూడా మన ఒక సంసార జీవితాన్ని, ఒక అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదించే టైం లోపల ఆస్వాదించలేకపోతున్నాం అంటే అప్పుడు చేసిన తప్పులు కాదు అవి. చిన్నప్పటి నుంచే కూడా అలాంటి అలవాట్లు ఉంటే బాల్యంలో కనుక ఫౌండేషన్ సరిగ్గా పడితే యవ్వనంలో అద్భుతమైనటువంటి జీవితం ఉంటుందని చెప్పొచ్చు. అందుకని ఇప్పుడు అందరికీ చెప్పాలి ఈ విషయాలు. తప్పులు చేస్తున్నారు, తెలియక తప్పులు చేస్తున్నారు. ఇప్పుడు దీనికి మరి ఎలా, దీన్ని సామర్థ్యం ఇప్పుడు ఎలా పెంచుకోవాలి? ఒక ప్రెషర్ పాయింట్, ఇది బయటికి వెళ్ళి వేరే డాక్టర్ దగ్గర లేదా వేరే క్లినిక్ దగ్గర వెళ్ళి చెప్పుకునే అంశం కూడా కాదు. చాలామంది చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడతారు. ఇది ఎలా చెప్పుకోవాలి, నాకు సామర్థ్యం లేదని చెప్పుకోలేడు, నేను ఎర్లీగా నాకు ఇజాక్యులేషన్ అయిపోతుందని చెప్పుకోలేడు, అసలు ఎరెక్టైల్ అవ్వట్లేదు అని చెప్పుకోలేదు. ఇవన్నీ ఉంటాయి సమస్యలు. అందుకనే మనం ఏం చెప్తున్నాం అంటే ఒక చిన్న ఆక్యుప్రెషర్ పాయింట్ చెప్తాము, అది చేసి చూడండి. దాంతోపాటు మన వ్యాయామం, మంచి ఆహారం లోపల కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే పోయిన దాని గురించి మనం ఆలోచిస్తే లాభం లేదు. ఇప్పుడు దీన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ఇప్పుడు ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలని ఆలోచించాలి. గతం గతహ అంటాం కదా, జరిగింది ఏదో జరిగింది, అవి తప్పులో ఒప్పులో మనకు తెలుసో తెలియకో జరిగింది. ఇప్పుడు ఈ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, మళ్ళీ మనం సంపూర్ణ ఆరోగ్యంగా తిరిగి మన శక్తిని, యవ్వనాన్ని ఎలా చేజెక్కించుకోవాలి అనేది చూద్దాం. దానికి సంబంధించిన ఒక ప్రెషర్ పాయింట్ ఉంది. ఇది మేజర్గా ఏంటంటే మన కాళ్ళలో ఉంటుంది. ఇప్పుడు అదేంటంటే K3 point అంటాం దాన్ని. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు విజువల్ చూపిస్తున్నాము. ఆ విజువల్ చూడండి, అది రెండు కాళ్ళలో కూడా ఉంటుంది. మన లోపల మాల్యులస్ అంటాం దాన్ని. లోపల వైపు ఒక చిన్న యాంకిల్ ఏరియాలో ఒక చిన్న బోన్ ఉంటుంది, ప్రొజెక్ట్ అయి ఉంటుంది కదా. ఆ బోన్కి అకిలిస్ టెండాన్ అని ఉంటుంది, బ్యాక్ సైడ్ వెనక నుంచి వస్తుంది, మడిమల కిందకి మడిమ దాకా ఉంటుంది. చాలా పవర్ఫుల్ టెండాన్ అది. ఈ బోన్కి ప్రొజెక్ట్ అయిన బోన్కి అకిలిస్ టెండాన్ కరెక్ట్ మధ్యలో ఉంటుంది. అది K3 point అంటాం. కిడ్నీ మెరిడియన్లో పాయింట్ నెంబర్ 3. ఇది కూడా వాటర్ ఎలిమెంట్ అని, తర్వాత ఎర్త్ ఎలిమెంట్ అనే అద్భుతమైన రెండు మూలకాలను కలుగుతుంది. ఇది ఎలాంటి సెక్షువల్ బలహీనతల్ని కూడా ఉన్నా కూడా మనం మళ్ళీ తిరిగి శక్తి పుంజుకునేలా చేస్తుంది. సైకలాజికల్గా వీక్ అయినా కూడా మళ్ళీ మానసికంగా మళ్ళీ తేరుకునేలా చేస్తుంది. ఈ పాయింట్ చాలా రిజల్ట్స్ వస్తాయి.
మేము మా దగ్గరకు వచ్చే వాళ్ళలో, అంటే మా దగ్గరకు వచ్చే వాళ్ళు బేసిక్గా ఇంకేం చేస్తామంటే కొంత కేస్ స్టడీ చేస్తాం. ఇదంతా కూడా మనిషి మనిషికి మారుతుంది, అందరికీ ఇలాగే ఉంటుందని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క యూనిక్ అంటాం కదా, ఒక యూనిక్ పీస్ లాగా ఉంటారు కదా. ఒక మనిషి ఇంకో మనిషికి సంబంధం లేకుండా ఉంటుంది. ఒక సమస్య ఒక వ్యక్తికి ఒక కారణాల వల్ల వస్తే అదే సమస్య ఇంకొకరికి ఇంకో కారణాల వల్ల రావచ్చు. ఓకే, అందుకనే ట్రీట్మెంట్ సిస్టమ్ కూడా మారుతాయి, ఆక్యుపంచర్ పాయింట్ కూడా మారుతాయి. ఒక సమస్యకు 100 ఆక్యుపంచర్ పాయింట్స్ ఉండొచ్చు, అట్లాగే 100 సమస్యలకు ఒక ఆక్యుపంచర్ పాయింట్ ఉండొచ్చు. ఒక సమస్యకు 100 పాయింట్లు ఉంటాయి, 100 పాయింట్స్ ఒక సమస్యకు ఉంటాయి, ఒక సమస్యకు 100 పాయింట్లు కూడా ఉంటాయి acupuncture points, pressure points. So ఇట్లా మనము అది వ్యక్తిగతంగా మనం చూసినప్పుడు, ముఖ్యంగా పేషెంట్తో మాట్లాడినప్పుడు, అతని హిస్టరీ తీసుకున్నప్పుడు, అడిగి తెలుసుకున్నప్పుడు, అతను చెప్పింది విన్నప్పుడు, అట్లే అతను పరిశీలించినప్పుడు ద్వారా కూడా తెలుస్తుంది. ఈ తర్వాత పల్స్ అనే నాడీ పరీక్ష ద్వారా ఏ ఆర్గాన్లో బలహీనంగా ఉందో తెలుసుకొని, ఏ ఆర్గాన్లో ఎనర్జీ సంతులంగా లేదు, బ్యాలెన్స్ లేదో, హెచ్చుతగ్గులకు గురైందో, డిస్టర్బ్ అయిందో తెలుసుకొని దాన్ని తిరిగి బ్యాలెన్స్ చేయడం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అయితే ఇది అందరికీ సాధ్యం కాదు కాబట్టి ప్రేక్షకులు ఈ వీడియో చూసి మీకు మీరే కొంత ప్రయత్నం చేసి చూడండి, రిజల్ట్స్ వస్తాయి. ఏదన్నా మీకు దాని మీద సందేహాలు, సలహాలు, ఏదన్నా సమాచారం కావాలంటే నా నెంబర్ కింద ఉంటుంది, మీరు అడగండి నిరభ్యంతరంగా. నాకు సాధ్యమైనంత వరకు ఫోన్లు చెప్పగలిగేయడానికి కూడా చెప్పగలుగుతాను. లేదంటే హైదరాబాద్ రావాల్సిందే. హైదరాబాద్లో నాకు ఒక 3 ఆక్యుపంచర్ సెంటర్స్ ఉన్నాయి. ఒకటి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ బాగులింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉంది. రెండవది జేఎన్టీయూ దగ్గర కూకట్పల్లి అంటాం కదా, అక్కడ మెట్రో స్టేషన్ దగ్గరలోనే ఇంకొక సెంటర్ ఉంది. అట్లాగే ఈసీఐఎల్ అనే ప్రాంతంలో కూడా ఉంది. మీ మీ కన్వీనియంట్ ప్రకారం ఏ సెంటర్ అయినా చూస్ చేసుకోవచ్చు. 3 చోట్ల కూడా వేరు వేరు టైమింగ్స్లో ట్రీట్మెంట్ ఉంటుంది. ఇక ఆక్యుపంచర్ సెంటర్ రాకుండా ఇప్పుడైతే మీరు ఈ పాయింట్ అయితే ట్రై చేయండి, దాని మీద ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో చూడండి. కానీ మీరు ఇలా నొక్కగానే అలా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయడం కాదు, ఒక గ్రాడ్యువల్గా ఒక పద్ధతి ప్రకారం రోజు చేస్తూ పోండి. రోజు ఒక 2 సార్లు ఒక 1 మినిట్ మెల్ల మెల్లగా మెల్లగా ప్రెషర్ చేయండి. ఎక్కువ గట్టిగా నొక్కక్కర్లేదు, అది డీపర్ లెవెల్ నొక్కర్లేదు, రక్తం వచ్చేలా కూడా చేయవలసిన అవసరం లేదు. అదంతా అంత మామూలు చేయండి, మామూలుగా ప్రెషర్ చేయండి. ఆ పాయింట్ని, K3 అనే పాయింట్ని మీరు గూగుల్ చేసినా కూడా మీకు తెలుస్తుంది ఆ పాయింట్. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తాయి. ఇక మీరు ఇందాక డైట్ అనుకున్నాం కాబట్టి డైట్లో కూడా చాలా కొన్ని నియమాలు పాటించాలండి. మనం ఆరోగ్యం అనేది షార్ట్ కట్గా రాదు. ఇలా నొక్కితే ఆరోగ్యం, ఇలా నొక్కితే కరెంట్ వస్తుంది, ఇలా నొక్కితే మీటర్ తిరుగుతుంది, ఏదైనా అవుతుంది. ఆరోగ్య షార్ట్ కట్ విజయానికి, సక్సెస్కి, ఆరోగ్యానికి ఏదైనా ఒక ఎవరెస్ట్ లాంటి ఒక అద్భుతమైన శిఖరం ఎక్కాలంటే షార్ట్ కట్స్ లేవు, కష్టపడాల్సిందే.
ఆరోగ్యాన్ని కూడా అంతే. ఆరోగ్యం అనేది ఒక అద్భుతమైన ఎవరెస్ట్ శిఖరం లాంటి, మనం దాన్ని అధిరోహించాలంటే, దాన్ని మనం సాధించాలంటే కొంచెం కష్టపడాలి. ఏం చేయాలి? రెగ్యులర్గా వాకింగ్, వ్యాయామం అంటే ఓ కసరత్తు చేయక్కర్లేదు, జిమ్లో పోక్కర్లేదు, వ్యాయామం చేయండి, వాకింగ్ వాకింగ్ వాకింగ్. రోజు ఒక గంట సేపు ఆరోగ్యం కోసం మనం ఒక గంట కేటాయించాలి. ఆరోగ్యానికి మనం సమయం ఇవ్వకపోతే అనారోగ్యం మన సమయాన్ని లాక్కుంటుంది, ఆసుపత్రుల చుట్టూ తిప్పుతుంది, మన దగ్గర ఉన్న డబ్బంతా లాక్కుంటుంది, మన కుటుంబ మనశ్శాంతి లాక్కుంటుంది. కాబట్టి ఆరోగ్యానికి కొంత టైం ఇవ్వండి. ఇవ్వకపోతే అనారోగ్యం మన టైం అడగదు, లాక్కుంటుంది. ఓకే, అందుకనే కొంచెం వ్యాయామం ఇంపార్టెంట్. తర్వాత మంచి పౌష్టికాహారం తినడానికి ప్రయత్నం చేయండి. పౌష్టికాహారం అంటే ఏం లేదు, మనం రెగ్యులర్ తినేదే కొంత. ఈ ముఖ్యంగా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే రెగ్యులర్ తినే ఆహారం పెద్ద ప్రత్యేకమైన ఆహారాలు ఏమి ఉండవు. కాకుంటే మన ప్రోటీన్స్ ఉండేలాగా కార్బ్స్ తగ్గించండి. తర్వాత ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్ కొంచెం పుష్కలంగా ఉండేలా చూసుకోండి. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే టైం ప్రకారం తినడం ఇంపార్టెంట్. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే నమిలి నమిలి తినడం ఇంపార్టెంట్. ఆకుపంచర్ అనేది బాగా ఒక విషయాన్ని స్ట్రెస్ చేసి మరీ మరీ చెప్తుంది, నమిలి నమిలి తింటే నూరేళ్ళ ఆయుష్. నూరేళ్ళ ఆయుష్ ఎప్పుడు వస్తుంది? ఆరోగ్యంగా ఉన్నప్పుడు వస్తుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆయుష్యే వచ్చినప్పుడు ఈ చిన్న చిన్న సమస్యలు ఎందుకు పరిష్కారం కావు? ఈ చిన్న సమస్య, ఆ చిన్న సమస్యలు ఉండవు. ఆరోగ్యం వచ్చినప్పుడు అన్ని సమస్యలు పోతాయి. అనారోగ్యం వచ్చినప్పుడు ప్రతి చిన్న సమస్య మన పెద్దదైపోవచ్చు.